Okay, hi, good morning leaders, this is Rajasekhar. ఈరోజు మన గ్రేట్ లీడర్ అండి, మన బాలకృష్ణ గారి దగ్గర వచ్చాము. దాదాపు మన ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితము వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్ వాడిపించాము. సూపర్ అంటే సూపర్ మైండ్ బ్లోయింగ్ రిజల్ట్ అండి. ఎలా వస్తుంది చూడండి, కొత్త చిగురాకులు. సార్ ఎలా ఉంది సార్ రిజల్ట్స్? ఒకసారి
కొంచెం ఎక్సలెంట్ ఉంది. ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి ట్వంటీ డేస్ బ్యాక్ వేసాం. దీనిలో గ్రాన్యూల్స్ ఎయిటీ టూ హ్యూమిక్ కలిపి మిక్స్ చేసి వేసాము. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ట్వంటీ డేస్కి ముందు ఇదంతా ఏం లేకుండే, ఇప్పుడు మాత్రం మంచి చిగురుతోటి ముద్దుగా వచ్చింది.
సార్ రిజల్ట్ బాగున్నాయా?
బాగుంది.
ఒక పది మంది రైతులు చెప్పొచ్చా అండి?
చెప్పొచ్చు చెప్పొచ్చు.
ఓకే అండి, ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా రిజల్ట్స్ వస్తున్నాయి అనేది. ఇంతకుముందు వచ్చినప్పుడు అంత గ్రోత్ లేదండి. చూడండి ఫ్రెండ్స్, అమేజింగ్ రిజల్ట్ అండి, మైండ్ మైండ్ బ్లోయింగ్.